Hi friends, welcome back to our channel. Already ఒక వీడియోలో ఏమేమి ఆసనాలు వేస్తాను, యోగాసనాలు అనేవి చూపించాను కదా ఫ్రెండ్స్. అన్నీ అయితే ఒకే వీడియోలో చూపించలేము కాబట్టి కొన్ని కొన్ని ఒక్కొక్క వీడియోలో షేర్ చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఇవి ఎందుకోసం షేర్ చేస్తున్నాను అంటే నాకు దగ్గరగా ఉన్న కొందరు ఫ్రెండ్స్ అయితే ఏమేమి యోగాసనాలు వేస్తామని చెప్పి అడిగారు. వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేసి పెడుతున్నాను. ఇది కంప్లీట్గా నా హెల్త్ గురించి ఫ్రెండ్స్. నాకైతే కొంచెం అన్హెల్దీగా ఉంటుంది కాబట్టి ఇలా యోగాసనాలు వేస్తే కొంచెం సెట్ అవుతుందని చెప్పి వేస్తున్నాను. యోగా చేస్తే చాలా మంచిదని అందరూ చెప్తూ ఉంటారు కదా ఫ్రెండ్స్, అందుకోసం అయితే ఇలా చేస్తున్నాను. నాకైతే అరికాలలో కాస్త ఇబ్బందిగా ఉంటుంది. ఇది చాలా రోజుల నుంచి ఉంటుంది ఫ్రెండ్స్. నేను ఎప్పుడైనా యోగాసనాలు వేసినప్పుడు అది కొంచెం క్లియర్ అయినట్టు అనిపిస్తుంది, ఆ తర్వాత మళ్ళీ ఎప్పటిలాగే వచ్చేస్తుంది. అందుకోసం అయితే ఇక రెగ్యులర్గా చేయాలని చెప్పి ఈ విధంగా చేస్తూ ఉన్నాను. ఆల్రెడీ ఒక వీడియో చేయడం జరిగింది కదా ఫ్రెండ్స్, అందులో అయితే కొన్ని ఆసనాలు చూపించాను. ఇందులో అయితే మరికొన్ని ఆసనాలు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. వాటితో పాటు ఇవి కూడా వేస్తూ ఉంటాను కదా, అందుకోసం అయితే ఇలా చేస్తున్నాను ఫ్రెండ్స్. వీటి పేర్లు కూడా నాకు సరిగ్గా తెలీదు, కాకపోతే మంతెన సత్యనారాయణ గారి వీడియోలు చూసి ఇలా చేసి చేయడం అయితే నేర్చుకున్నాను. పర్ఫెక్ట్గా అయితే రావు, కాకపోతే నా వరకైతే నేను పర్ఫెక్ట్గా చేయగలుగుతాను ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ విధంగా చేస్తున్నాను. మనం ప్రాక్టీస్ చేసే కొద్దీ మనకి బాడీ మొత్తం ఫ్లెక్సిబిలిటీ ఈజీగా వచ్చేస్తుంది. స్టార్టింగ్లో కాస్త ఇబ్బందిగా అనిపించినప్పటికీ తర్వాత అయితే చేయడానికి బాడీ మొత్తం ఫ్రీ అవుతుంది ఫ్రెండ్స్. చూసారు కదా, ఇలాంటి ఆసనాలు అయితే వేస్తూ ఉంటాను. ఇలా సూర్య నమస్కారాలు చేస్తూ ఉంటారు కదా ఫ్రెండ్స్, నేను కూడా ఇవి నేర్చుకున్నాను. ఒక ఫైవ్ వరకు స్టార్టింగ్లో వేసేది, ఇప్పుడైతే ఒక టెన్ వేస్తున్నాను ఫ్రెండ్స్, అంతకంటే ఎక్కువ వేయడం లేదు. ఇలా కంప్లీట్గా ఒక రౌండ్ అయిపోయేసరికి నాకైతే టైం ఎక్కువగానే పడుతుంది. అయినప్పటికీ ఒక టెన్ వరకు అయితే వేస్తున్నాను. ఇంకా ప్రాక్టీస్ అయ్యే కొద్దీ ఇంకా ఫాస్ట్గా ఇంకా ఎక్కువ సార్లు చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఇలా యోగా చేయడం వల్ల మనసుకి చాలా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. చూసారు కదా, ఇలాంటివి అన్నీ చేస్తూ ఉంటాను. నాకు వచ్చినవి కొన్ని చూసి నేర్చుకున్న వాటి నుంచి కొన్ని చేస్తూ ఉంటాను. అలా నేర్చుకోగా నాకంటూ ఒక ఐడియా వస్తుంది కదా ఫ్రెండ్స్, అవి కూడా చేస్తూ ఉంటాను. వీడియోలో చూపించేది ఒకలా ఉంటే నేను చేసేది ఇంకొకలాగా కూడా ఉంటుంది. కొన్ని ఇలా మంతెన సత్యనారాయణ గారి వీడియోస్, నా ఓన్గా కొన్ని కొన్ని పోలీస్ ఈవెంట్స్కి వెళ్ళినప్పుడు కొన్ని నేర్చుకున్నాను, మా హస్బెండ్ దగ్గర నుంచి కొన్ని నేర్చుకున్నాను. ఇలా నాకు వచ్చినవన్నీ ఆర్డర్ వైజ్గా కాకుండా నాకు ఏది గుర్తొస్తే అదే చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఇలా ఒక మొత్తం five thirty to six thirty వరకు, లేదంటే సిక్స్ టు సెవెన్ వరకు ఒక వన్ అవర్ వరకు అయితే చేస్తూ ఉన్నాను. ఈ మధ్య రెగ్యులర్గా చేస్తున్నాను ఫ్రెండ్స్. నాకైతే ఫుట్లో చాలా ప్రాబ్లం ఉంటుంది, నడవడానికి కూడా చాలా ఇబ్బందిగానే ఉంటుంది. అందుకోసం అయితే ఫుడ్కి సంబంధించిన ఎక్సర్సైజ్ కూడా చేస్తూ ఉంటాను.
ఈ విధంగా నేర్చుకున్న ప్రతి ఒక్క ఆసనం కూడా ఫైవ్ టు టెన్ టైమ్స్ అయితే ఈజీగా చేస్తాను ఫ్రెండ్స్. కొన్ని కొన్ని అయితే ట్వంటీ, థర్టీ, ఫార్టీ వరకు కూడా చేస్తూ ఉంటాను. ఈజీగా ఉన్నవి కాస్త హార్డ్గా ఉన్నవి అయితే తక్కువ చేస్తాను, ఈజీగా ఉన్నవి అయితే ఎక్కువ చేస్తాను ఫ్రెండ్స్. మార్నింగ్ లేవగానే చేస్తూ ఉంటాం కదా, అయితే మార్నింగ్ లేవగానే ఒక ఆమె పాలు ఇవ్వడానికి వస్తుంది, అలా డిస్టర్బెన్స్ అవుతుంది. మళ్ళీ మాకు టూ డేస్కి ఒకసారి వాటర్ అయితే వస్తాయి. అలా వాటర్ పట్టుకుంటూ ఇలా టైం చూసుకుంటూ ఇలా యోగాసనాలు అయితే వేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఈ నీళ్ళు రెండు రోజులకు ఒకసారి వస్తాయి కాబట్టి కృష్ణ వాటర్ అందరికీ సరిగ్గా రావు ఫ్రెండ్స్. రాని వాళ్ళు ఎవరైనా మా ఇంట్లోకి వచ్చి తీసుకుంటూ ఉంటారు. మాకు రానప్పుడు మేము కూడా పక్కింటోళ్ళ ఇంట్లోకి వెళ్ళి తెచ్చుకుంటూ ఉంటాము. ఈ విధంగా ఒకరికొకరం హెల్ప్ అయితే బాగానే చేసుకుంటూ ఉంటాం ఫ్రెండ్స్. ఇలా ఈ విధంగా నేనైతే యోగాసనాలు వేస్తూ ఉంటాను. ఇంకా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి నాలాగా చూసి నేర్చుకుంటూ ఉంటారు, అంటే నా వీడియోలు చూసి నేర్చుకుంటారు అని కాదు, కానీ నన్ను చూసి ఇంకా వేరే వాళ్ళు కూడా చేయడానికి ట్రై చేస్తారని చెప్పి ఈ వీడియోని అయితే షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా మా ఫ్రెండ్స్ కొందరు అడిగారు కాబట్టి వాళ్ళ కోసం కూడా ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఇంకా ఏమైనా కొత్తగా నేర్చుకున్న ఆసనాలు కూడా మరొక వీడియోలో షేర్ చేస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ అండ్ కామెంట్ వల్ల నాకైతే మంచి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you for watching.